నా బిడ్డ, ఎటు చూసినా బాధలే అనిపిస్తున్నాయి నీకు. ఒక సమస్య తీరిందంటే మరొక సమస్య ఎదురు నిలుస్తోంది. నీ మనస్సులో నువ్వు మెల్లగా అడుగుతున్నావు, ఇంకా ఎంతకాలం ప్రభువా, ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు అని. నీ శ్వాస నిట్టూర్పుగా మారింది. నీ రాత్రులు కన్నీటిలో గడుస్తున్నాయి. ఖర్చులు పెరుగుతున్నాయి. సంపాదన మాత్రం తగ్గిపోతుంది. మనసులో అనిపిస్తోంది, ఇలా జీవితం అంతా ఇలానే కొనసాగుతుందా అని. కాని విను నా బిడ్డ, నీ ఆర్తనాదం వృథా కాలేదు. నీ ప్రతి కన్నీటి చుక్కను నేను లెక్క పెట్టుకున్నాను. నీ హృదయంలో దాచుకున్న మాటలను కూడా నేను విన్నాను. ఈ క్షణంలో నీవు బలహీనంగా కనిపించినా నా దృష్టిలో నీవు ఓడిపోయినట్టు కాదు. నీ బలహీనత మధ్యే నా బలం నీకు కనబడుతుంది. నీ కొరత మధ్యే నా సమృద్ధి నీ జీవితంలో ప్రవహిస్తుంది. నీ నిశ్శబ్ద ఆర్తనాదంలోనే నా సమాధానం పుడుతుంది. నా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు, నేను అంతా ఒంటరిగా మోస్తున్నాను అని. కానీ నిజం ఏమిటంటే, నీవు మోయలేని బరువును నేను నీతో కలిసి మోస్తున్నాను. నీవు నిలబడలేకపోయినా నిన్ను నేను మోస్తాను. నీవు పడిపోతే నేను లేపుతాను. నిన్ను ఎవరూ అర్థం చేసుకోకపోయినా నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. ఇది నీ కోసం నా వాగ్దానం. నీ సమస్యలు శాశ్వతం కావు. ఈ తుఫాను తాత్కాలికం మాత్రమే. నీ రాత్రి అంతమవుతుంది. నీ ఉదయం ఉదయిస్తుంది. నీ కన్నీళ్లకు ముగింపు ఉంటుంది. కొంచెం సహనంగా ఉండు నా బిడ్డ. నేను తెరవబోయే తలుపులు ఇప్పటివరకు మూసుకుపోయిన నీ ప్రతి తలుపుకు సమాధానం అవుతాయి. నేను తెరవబోయే మార్గాలు నీకు కొత్త జీవితం చూపిస్తాయి. నీ ఆర్తనాదమే ఒకరోజు సాక్ష్యమవుతుంది. నీ బలహీనత శక్తిగా మారుతుంది. నీ కన్నీళ్లు ఒకరోజు ఆనందపు గీతాలుగా మారుతాయి. అందుకే నా బిడ్డ, ఇక భయపడవద్దు. ఇక నిరాశ చెందవద్దు. నేను నీకు చెబుతున్నాను, నేనే నీ మార్గం, నేనే నీ సమాధానం, నేనే నీ భవిష్యత్తు. నీవు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత పెద్దవైనా నా చేయి వాటికంటే గొప్పది. నిన్ను విడిచిపెట్టను, నిన్ను వదిలిపెట్టను. నీ జీవితానికి నేను రాసిన ఆఖరి అధ్యాయం విజయం, శాంతి, ఆనందం. కావున నీ దుఃఖం ఒకరోజు సాక్ష్యంగా మారుతుంది. ఈ దారిలో నిన్ను నడిపింది నేను, నిన్ను రక్షించింది నేను, నిన్ను ఆశీర్వదించింది నేను. నా యందు విశ్వాసంతో అడుగులు వేయి. నా ఆశీర్వాదంతో నిన్ను సమృద్ధి వైపు నడిపిస్తాను.